ఒక ఊరిలో బంటి అనే కుక్క, చింటి అనే కుందేలు ఉండేవి. వాళ్ళు చాలా తిన్నగా మంచి స్నేహితులు. ఎంత విభిన్నమైన జాతులైనా వాళ్ళ మధ్య మంచి అర్థం, నమ్మకం ఉండేది.
చాలా ఆనందంగా తిరిగేవాళ్ళు.
కలిసిమెలిసి చాలా ఆనందంగా ఉండేవారు. ఒకరోజు చాలా వర్షం వచ్చింది. దాంతో చాలా ఇబ్బంది గురయ్యారు. కుక్క యొక్క ఫ్రెండ్ ఆకలి కోసం చాలా దూరంగా నడుచుకుంటూ తిరిగారు. ఒక రోజు రోడ్లో ఒక జంతువు కనబడితే దానికి దారి వదిలారు. ఆ మూమెంట్లో బస్సు వచ్చి గుద్దేసింది. ఆ యాక్సిడెంట్లో కుందేలుకి కుక్కకి చాలా గాయమైంది. ఆ యాక్సిడెంట్లో కుందేలు యొక్క ఫ్రెండ్ మరణించింది. కుందేలు యొక్క ఫ్రెండ్ మరణించడంతో దాని యొక్క విగ్రహం దగ్గర వెళ్ళి కుందేలు చాలా బాధపడింది. చాలా కుమిలి కుమిలి ఏడ్చింది.